హలో వ్యూవర్స్, ఓల్డ్ క్లాత్స్తో ఇంత అద్భుతమైన ఐడియా అయితే మీరు ఎక్కడా చూసి ఉండరండి. చాలా యూస్ఫుల్గా ఉంటుంది, అలాగే బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. మీరు ఎలాంటి క్లాత్నైనా తీసుకోవచ్చు అనమాట. ప్రింటెడ్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను నెట్ క్లాత్కి ఫ్లవర్స్ ఉన్న వాటిని తీసుకుంటున్నాను. వీటిని ఇలా కట్ చేసుకోవాలండి. ఏ ఫ్లవర్ కావాల్సింటే ఆ ఫ్లవర్ తీసేసుకోవచ్చు అనమాట. ఒక అగరబత్తిని తీసుకొని అంచులను ఇలా కాల్చుకున్నట్లయితే పోగులు అనేవి విడిపోకుండా ఉంటాయి, నీట్గా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. వీటన్నింటినీ ఇలా తీసుకున్న తర్వాత మీకు నచ్చిన దానిపైన మీరు ఇలా పేస్ట్ చేసుకోవచ్చు. ఫెవికాల్తో కూడా అంటించుకోవచ్చు. గ్లాస్ కానీ, బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, కప్స్ కానీ ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఇలా ప్లెయిన్ గ్లాస్కి నేను ఇలా అంటించుకున్నాను. చూసారు కదా, బ్యూటిఫుల్గా ఉన్న ఫ్లవర్ వేజ్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఫెయిరీ లైట్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బెడ్ ల్యాంప్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎలా ఉందో, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.